నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దక్షిణాది రాష్ట్రాల ప్రత్యేక దేశం డిమాండ్ మరోసారి వినిపించింది. తాజాగా కరీంనగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. కేంద్రం దక్షిణాది రాష్ట్రాలకు నిధులు ఇవ్వకపోయినా, చిన్న చూపు చూసినా దక్షిణాది రాష్ట్రాలతో ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ తెరపైకి వస్తుందన్నారు. దీంతో తమిళనాడు కేంద్రంగా కొనసాగుతున్న వివాదం కాస్త దేశ విభజనకు దారితీస్తుందా అనే అనుమానాలు తావిస్తోంది. తాజాగా తమిళనాడు సీఎం mk Stalin ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీ తర్వాత ఈ వాదన తెరపైకి వచ్చింది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పిన మాట కొత్తది కాదు, అలా అని చివరిది కాదు. దక్షిణాది అనే పదంలోనే విభజన ఛాయలు కనిపిస్తున్నాయి. ఈ విభజన రాజకీయాలను నడిపించడంలో డిఎంకే పార్టీది అందవేసిన చెయ్యి. తన రాజకీయ పబ్బం గడుపుకునేందుకు ఎంతకైనా దిగజారుతుంది ఆ పార్టీ. అందులో భాగంగానే భాషా వివాదం, delimitation, నిధులు ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ వివాదం సృష్టించేందుకు ఆ పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుంది. mk Stalin ప్రస్తుతం ప్రతి అంశం పైన వివాదం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. దీని వెనక రాజకీయ అంశాలే కారణమంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం తమిళనాడులో mk Stalin కి అన్ని సవ్యంగా ఉన్నట్లు కనిపించడం లేదు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల నాటికి తనకు కష్టకాలం కప్పదని తప్పదని స్టాలిన్ భావిస్తున్నారు. అందుకే ఈ వివాదాన్ని తెరపైకి తెస్తున్నారు. దీనికి ప్రధాన కారణం బీజేపీనే. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి పెద్దగా పట్టు లేదు. ఒక్క కర్ణాటక మినహా మరే రాష్ట్రంలోనూ ఆ పార్టీకి అంతగా పట్టు లభించడం లేదు. తెలంగాణలో గత లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీతో సమానంగా ఎనిమిది సీట్లను గెలుచుకున్నా ఇంకా సంస్థాగతంగా బలోపేతం కాలేదు. ఇక మిగిలిన దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి అంతగా పట్టు లేదు. దక్షిణాదిన కొన్ని దశాబ్దాలుగా బీజేపీకి తమిళనాడు కొరకరాని కొయ్యగా మారింది. అక్కడ కొన్ని ఎమ్మెల్యే సీట్లను గెలవడమే కష్టంగా ఉండేది. అయితే ఇదంతా గతం. ఇప్పుడు తమిళనాడులో మెల్లమెల్లగా కమలం పార్టీ ఎదుగుతూ వస్తోంది. అక్కడ అన్నమలై పార్టీ అధ్యక్షుడిగా అయ్యాక పరిస్థితులు మారుతూ వస్తున్నాయి. అన్నమలై తాను రాజకీయాల్లోకి రావాలనే కోరికతో రెండు వేల పంతొమ్మిది మే నెలలో తన ఐపీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. అదే ఏడాది అక్టోబర్ నెలలో ప్రభుత్వం ఈ స్వచ్ఛంద విరమణకు అంగీకారం తెలిపింది. రెండు వేల ఇరవైలో అన్నమలై బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పటి నుంచి మెల్లిమెల్లిగా తమిళనాడులో హిందుత్వ రాజకీయాలకు పునాదులు వేస్తూ వచ్చారు. ఇక తమిళనాడు రాజకీయాల్లో బీజేపీకి కనీసం ఎమ్మెల్యే సీటును గెలవాలంటేనే కష్టంగా ఉన్న చోటు ఇప్పుడు పదమూడు శాతానికి ఓట్ షేర్ని పెంచుకోగలిగారు. ప్రస్తుతం డిఎంకే పార్టీ ఇంత బలంగా ఉన్నా పదమూడు శాతం ఓట్ షేర్ తీసుకురావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అందులోనూ మొట్టమొదటిసారిగా అక్కడ బీజేపీ సొంతంగా పోటీ చేసింది. అప్పటి వరకు అన్నా డిఎంకేకి తోక పార్టీగా మిగిలిపోయిన కమలం పార్టీని ఒంటరిగా ఎదిగేలా చేశారు అన్నమలై. ఎప్పటికప్పుడు అధికార పార్టీ చేస్తున్న మోసాలను ప్రజల ముందు ఉంచుతూ వచ్చారు. తమిళనాడులో ఎన్మన్ ఎన్మక్కల్ పేరిట పాదయాత్ర చేశారు. ప్రజలతో మమేకమయ్యారు. డిఎంకే ఫైల్స్ పేరిట పార్టీ చేస్తున్న అవినీతి చిట్టా నిప్పారు. పోలీస్ ఆఫీసు స్టైల్లో డిఎంకే చేసిన ప్రతి అవినీతిని టైంతో సహా క్షుణ్ణంగా వివరించారు. దీంతో డిఎంకే పార్టీకి అన్నమలై కొరకరాని కొయ్యగా మారారు. మరోవైపు డీఎంకే ఓట్లను చీల్చేందుకు సినీ నటుడు దళపతి విజయ్ సిద్ధంగా ఉన్నారు. తమిళనాడు రాజకీయాల్లో సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వారికి ఆదరణ ఎక్కువగా ఉంటుంది. ఎంజీఆర్, జయలలిత వంటి వారు సినీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే. సినీ అభిమానుల ఆధారంగానే దళపతి విజయ్ కూడా రాజకీయాల్లోకి వచ్చారు. విజయ్ రాజకీయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆయనది ద్రవిడవాద రాజకీయాలే అని స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన భావజాలం దీన్ని తెలియజేస్తోంది. దీని ప్రకారం తమిళనాడు రాజకీయాల్లో డీఎంకే పార్టీకి మరో ప్రత్యామ్నాయంగా విజయ్ కూడా వచ్చినట్లు అర్థమవుతుంది. ప్రస్తుతం తమిళనాడులో విజయ్కి కూడా ప్రజాదరణ పెరుగుతుంది. ఇదే జరిగితే రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో చతుర్ముఖ పోటీ తప్పదు. అధికార డీఎంకే, విపక్ష ఏఐఏడిఎంకేలతో పాటు బీజేపీ, టీవీకే కూడా తలపడే అవకాశాలున్నాయి. ఈ పరిస్థితుల్లో ద్రవిడవాద పార్టీల ఓట్లు చీలుతాయి. ఇది కమలం పార్టీకి కలిసి వచ్చే అవకాశం. ఇప్పటికే రాష్ట్రంలో కమలం పార్టీకి సొంతంగానే పదమూడు శాతం ఓట్ షేర్ ఉంది. దీనికి తోడు కూటమి పార్టీలతో చూసుకుంటే ఇంచుమించు పంతొమ్మిది శాతం ఓట్లు కమలం పార్టీ వైపు ఉన్నాయి. ఇక రాష్ట్రాల్లో చతుర్ముఖ పోరు గనక నెలకొంటే గెలుపు సాధించుకు కావాల్సిన ఓట్ పర్సంటేజ్ మరింత తగ్గే అవకాశం ఉంది. తమిళనాడులో ముప్పై శాతం ఓట్ షేర్తో అధికారం చేపట్టిన పార్టీలు ఉన్నా, అంటే ఇప్పుడున్న ఓటింగ్కి మరో పది శాతం అదనంగా గనక బీజేపీ పొందితే గెలుపు సాధ్యమేనంటున్నారు విశ్లేషకులు. అందుకు అన్నమలై మరింత తీవ్రంగా శ్రమించే అవకాశం ఉంది. అదే జరిగితే అన్నమలైకి తోడుగా కేంద్ర పెద్దలు సైతం రంగంలోకి దిగుతారు. మోదీ, అమిత్ షాలు పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తే తమిళనాడు రాజకీయాలను మలుపు తిప్పడానికి వీలవుతుంది. ఈ పరిణామాలను ప్రస్తుత సీఎం mk stalin ముందుగానే పసిగట్టుతున్నారు. తమకు ఓటమి తప్పేదేమి తప్పదేమో అని భయపడుతున్నట్టు అర్థమవుతుంది. ఇక రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు చంద్రబాబు, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్లు ఇదే పంతాన్ని వ్యవహరించారు. తమ ఓటమికి భయపడి తప్పంతా బీజేపీది అన్నట్లుగా చూపే ప్రయత్నం చేశారు. కమలం పార్టీ పైన, మోదీ పైన ఒంటి చేత్తో యుద్ధాన్ని ప్రకటించారు. తిరుపతి పర్యటన సందర్భంగా టీడీపీ కార్యకర్తలు అమిత్ షా కాన్వాయ్పై రాళ్లు సైతం రువ్వారు. ఇవన్నీ చేసినా ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం అదే పంతాను mk stalin సైతం అనుసరిస్తున్నట్లు అర్థమవుతుంది. అందుకే ఇన్నాళ్లు లేని భాషా వివాదాన్ని, దక్షిణాది విభజన రాజకీయాలను తెరపైకి తీసుకొస్తున్నారు. దక్షిణాదిని ఏకం చేస్తానన్న పేరిట విభజన రాజకీయాలకు తెరలేపుతున్నారు. అందుకే పదే పదే వివాదాలను సృష్టిస్తున్నారు. అయితే తన రాజకీయం కోసం దేశంలో విభజన భావాలను తీసుకురావడం సమంజసమేనా అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రత్యేక దక్షిణ దేశం వివాదాన్ని తెరపైకి తీసుకురావడం స్టాలిన్ మీటింగ్ తర్వాతే జరిగింది. గంగుల వ్యాఖ్యలను స్టాలిన్తో సహా మీటింగ్కు హాజరైన సీఎంలు, నేతలంతా ఖండిస్తూ ముక్కుమ్మడిగా ప్రకటన జారీ చేస్తే ఇందులో ఏ కుట్ర లేదని అనిపిస్తుంది. అది కనుక జరగకపోతే ఇది కూడా వీరి ప్లాన్లో భాగమే అని ప్రజలు భావించే అవకాశం లేకపోలేదు. చూసారా, ఇక్కడేమో కొట్టుకుంటారు, ఆడేమో దేశం మీద కుట్ర చేయడానికి అయ్యేసరికి బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోతారు. కేటీఆర్, రేవంత్, ఆఖరికి తెలంగాణకు సంబంధించిన పార్టీ ప్రెసిడెంట్ మహేష్, ఆయనైతే స్టాలిన్ కాళ్ళకు దండం పెట్టడానికి కూడా వెనకాలలేదు. లిక్కర్ స్కామ్ విషయంలో కూడా అంతే. ఢిల్లీలో ఉన్న కవిత లిక్కర్ స్కామ్ విషయం సారీ కవిత లిక్కర్ కేసులో బెయిల్ ఇప్పించింది కూడా కాంగ్రెస్కి సంబంధించిన నాయకుడే.
అంటే నిజంగా వీళ్ళకు దేశం మీద ప్రేమ కంటే కూడా ఈ దేశాన్ని ముక్కలు చేసైనా సరే అధికారాన్ని తమతో ఉంచుకోవాలనే భావనను క్లియర్గా అర్థమవుతుంది. దానికోసం ప్రజలను బాలిపశువులను చేస్తూ, ప్రజలను రెచ్చగొడుతూ లబ్ధి వాళ్ళు పొందాలని చూస్తుంది. దీనికి చెక్ పెట్టాలి. ఏదేమైనా కానీ మేరా భారత్ మహాన్, అఖండ భారత్ అయిన ముక్కలు చాలు, ఇంకా భారత్ ముక్కలు కావడానికి వీల్లేదు. ఇలాంటి రాజకీయ నాయకుల రాజకీయ పార్టీలను బొందబెట్టాల్సిన అవసరం ఎంతైనా ప్రజలకుంది, భారతీయులకుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చేసే రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలోకి షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందిని రిక్వెస్ట్ చేస్తున్నామండి, బట్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. కానీ మీరిచ్చే వ్యాపార ప్రకటనలు ఇలా ఇలాంటి ఛానల్స్ని నిలబెట్టడానికి చాలా ఉపయోగపడతాయండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.